Vishram. Savdhaan.
Nagi, don't get tense.
ఏ హనుమాన్ది అది ఉందా? సరే.
కంపెనీ నెంబర్ బుక్ లేదు, మా మా వాళ్ళు తీసుకెళ్ళారు.
అక్కడ కూడా తీసుకోను, అంతా తీసుకో.
ఎవరి పేరు మీద ఉంది గ్యాస్? ఎన్ని సిలిండర్లు ఉన్నాయి?
నారుమల్ల ముత్యాలు.
ఒకటే సిలిండర్ ఉందా?
నారుమల్ల ముత్యాలు అంటారా? నార్మల్ల.
నారుమల్ల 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 రాములు. ఎంతమంది ఉంటారు ఇంట్లో?
మిగతా టూ హండ్రెడ్ సెవెంటీ వరకు కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్, ఏఎస్ఐ అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో మనము ఈ వార్డ్ విలేజ్ విజిట్ చేసిన తర్వాత ఇక్కడ ఎటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏమైనా ఎంకరేజ్ అవుతున్నాయా, లేకపోతే ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీస్ అవుతున్నాయా, ఇట్లాంటివన్నీ కూడా మనం పొద్దున్న నుంచి చెక్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా చాలా వరకు మనము కొన్ని వితౌట్ డాక్యుమెంట్స్ ఇల్లీగల్గా ఉన్న వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు దాకా one one eight total vehicles మనం సీజ్ చేస్తాము. ఇవన్నీ కూడా ఇప్పుడు వాళ్ళ ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉంటే అవన్నీ కూడా మనం రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా దగ్గర ఉన్న ఫింగర్ ప్రింట్ స్కానింగ్ డివైజెస్తో పాటు కూడా మనం అందరినీ కూడా చెక్ చేయడం జరిగింది. ఇందులో మనకి కొంతమంది ఇద్దరు వేరే వాళ్ళు సస్పెక్ట్ పర్సన్స్ మనం ఐడెంటిఫై చేసినాము. అదేవిధంగా ఈ ఏరియాలో మనకి ఒక ముగ్గురు రౌడీ షీటర్స్ కూడా మనం ఐడెంటిఫై చేసినాము. వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ చేయడం జరుగుతున్నది. ఇవాళ ఒక మొత్తం యాభై గాంజా టెస్టింగ్ కిట్స్ కూడా మనం తీసుకొని రావడం జరిగింది. సస్పెక్ట్స్ అందరినీ కూడా మనం గాంజా కన్జంప్షన్ టెస్ట్ చేసినాము. అందులో కూడా కొన్ని రిజల్ట్స్ ఇంకా ఉన్నాయి. అవి కొన్ని త్వరలో వస్తాయి. కొన్ని బెల్ట్ షాప్స్ అవన్నీ కూడా మనం రేడ్ చేసి చేయడం జరిగింది. అయితే మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ద్వారా మేము జనాలకి జనాల దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి ఏమైనా anti social elements, illegal activities ఏమైనా జరుగుతున్నాయో తెలుసుకొని దాన్ని ఎమ్మటే మనము మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి మనము యాక్షన్ తీసుకొని వాటిని సరిదిద్దే విధంగా ఇవన్నీ ఈ ప్రోగ్రామ్ అంతా కూడా ప్లాన్ చేయడం జరిగింది. I congratulate my entire team. అందరూ కూడా పొద్దు నుంచి చాలా బాగా చేసి ఈ కార్డన్ సెర్చ్ మంచిగా సక్సెస్ఫుల్గా చేశారు. Thank you.